చాలా హెవీ డిజైన్. అండ్ ఇది వచ్చేసి సో పదండి దీంట్లో చూద్దామా. Wow, it's really amazing saree. చూడొచ్చు. వావ్, అంటే ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్ ఉందండి ఈ మటీరియల్. హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే మీ అందరికీ తెలుసు, నేను మీ కనక్. అండ్ టుడే కలెక్షన్ గురించి ఏంటంటే, ఎస్, ఈ కౌంటర్ గురించి అయితే మన అందరికీ తెలుసు. ఈ కౌంటర్ లో సిల్క్ సారీ కలెక్షన్ తీసుకొని వచ్చాను. చాలా గ్రాండ్ కలెక్షన్ వచ్చేసినాయండి. పర్సనల్ గా అయితే నాకైతే చాలా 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 నచ్చినాయండి. సో మీకు కూడా నచ్చాలంటే వీడియో తప్పకుండా కంప్లీట్ గా చూడాలి. చాలా బాగుందండి collection and customers highly requirement కూడా ఉంటే. అండ్ అంటే ఎక్కువగా చెప్పాలంటే కస్టమర్స్ ఎక్కువగా silk saree, delivery sarees and nighties and dress material, కుర్తీలో ఎక్కువగా కలెక్షన్ డిమాండ్ చేస్తారు. సో ఇప్పుడు దాంట్లోనే సిల్క్ సారీస్ లో కలెక్షన్ నేను తీసుకొని వచ్చానండి. డే బై డే నేను కొన్ని కొన్ని న్యూ న్యూ కలెక్షన్ నేను తీసుకొని వస్తాను వీడియోలో. సో ఎవరైనా మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయలేకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, త్వరగా పోయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ ని. అండ్ దాని తర్వాత చిన్న బెల్ ఐకాన్ ఉంది కదా, అక్కడ చిన్న బెల్ ఐకాన్ అక్కడ కూడా క్లిక్ చేసేయండి, ఓకేనా? సో రెగ్యులర్ గా నేను వీడియో పెడతా ఉంటాను కదా, నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. సో పదండి మనం స్టార్ట్ చేద్దామా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ కౌంటర్ లోకి చెప్పాలంటే 700 రూపీస్ నుంచి కలెక్షన్స్ మొదలవుతాయి అనమాట. స్మాల్ రామా కలర్ కాంబినేషన్ లో నేను తీసుకొని వచ్చానండి. చాలా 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 బాగున్నాయి collections. And highlight designer combination ఏంటంటే గోల్డెన్ కలర్ జరీతో పాటు చాలా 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 గ్రాండ్ లుక్ తీసుకొని వచ్చానండి. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ టైసల్, చిన్న చిన్న బుట్టాల్లో ఆల్ ఓవర్ సారీస్ అనేది కంప్లీట్ అయింది అనమాట. సో ఇది వచ్చేసి ఇది కూడా సారీ చాలా బాగుందండి. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే చాలా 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 సాఫ్ట్ మటీరియల్ ఉంటాయండి ఇలాంటి కలెక్షన్స్. చాలా మందికి ఏంటంటే పట్టు సారీస్ లుక్ కావాలి, కానీ అంత హెవీగా ఉండదు. సారీ వేర్ చేసుకున్న తర్వాత ఇట్లా ఉబ్బుతది అని అంటారు. సారీస్ మంచిగా అంటే దొడ్డు ఉన్న వాళ్ళు ఇంకా దొడ్డుగా కవపడతారు అలాంటి సారీస్ లో. సో that's why అలాంటి సారీ చాలా మంది ఇష్టపడరు. సో అట్లానే లుక్ అనేది విస్కో జార్జెట్ లేకుంటే ప్యూర్ సిల్క్ లేకుంటే డోలా సిల్క్ అనేది సారీ ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. సో మీకోసం కూడా నేను ఇలాంటి కలెక్షన్ తీసుకొని వచ్చానండి. సాఫ్ట్ టిష్యూ మటీరియల్ లాగా డిజైనర్ ఐటమ్ ఉన్నాయి, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది వేర్ చేసుకున్న తర్వాత చాలా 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 లైట్ వెయిట్ అండ్ చాలా ఫిగర్ కాన్సెప్ట్ డిజైనర్ ఉంటుందండి. అండ్ ఇలాంటి కలర్ కాంబినేషన్ చాలా గ్రాండ్ గా ఉన్నాయి. దీంట్లో వచ్చేసి ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని అంటే ప్రైజెస్ ఏంటి, ఇవన్నీ ఎంక్వైరీ కోసం స్క్రీన్ షాట్ తీసుకొని ఇప్పుడే వాట్సాప్ లో పెట్టేసేయండి, ఓకేనా? సో ఇప్పుడు ఇంకొకటి అలాంటి మటీరియల్ నెక్స్ట్ మటీరియల్ డిజైన్ తీసుకొని వచ్చానండి. చూడొచ్చు, బ్యూటిఫుల్ డిజైన్ విత్ కాంట్రాస్ట్ లో వచ్చేసి మన పళ్ళు మన బ్లౌజ్ వచ్చేసింది, ఓకేనా? సో ఇది వచ్చేసి మీరు చూడొచ్చు, చాలా గ్రాండ్ లుక్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. ఇలాంటి కలెక్షన్స్ అండ్ దీంట్లో చిన్న చిన్న బుట్టల్లో చాలా గ్రాండ్ లుక్ అనేది డిజైనర్ ప్యాటర్న్ తీసుకొని వచ్చాను. ఇంకొకటి విస్కో జార్జెట్ మటీరియల్ లో ఇలాంటి చూడొచ్చు, చాలా హెవీ డిజైన్. అండ్ ఇది వచ్చేసి సో పదండి దీంట్లో చూద్దామా. Wow, it's really amazing saree చూడొచ్చు. వావ్, అంటే ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్ ఉందండి ఈ మటీరియల్. అండ్ దీనిలో వచ్చేసి కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మన బ్లౌజ్ అన్నమాట. అండ్ సారీ ఓవరాల్ సారీ అయితే ఇది మన పళ్ళు చూడొచ్చు. మన పళ్ళులో ఇది వచ్చేసి మొత్తానికే కాంట్రాస్ట్ లో డిజైనర్ మటీరియల్ ఇచ్చేసారనమాట. ఇంకొక డిజైనర్ ఐటమ్ తీసుకొని రానా. సో ఇది చూడొచ్చు, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇదిగోండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ బాగుందండి. ఇది కూడా సారీస్ టోటల్ కి కాంట్రాస్ట్ లో మన బార్డర్ ఇచ్చేసారు. మన సారీ మన లుక్ చాలా గ్రాండ్ లుక్ ఉందండి ఇలాంటి డిజైనర్స్ కూడా. సో ఇది చూడొచ్చు, టోటల్ కి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది ఇక్కడ ఇచ్చేసారు అనమాట. కొంచెం హెవీ డిజైనర్స్ ఐటమ్ కావాలంటే అలాంటి కలెక్షన్ కూడా తీసుకొని వచ్చాను. టోటల్ గా full of weaving work and with Swarovski diamonds తో పాటు ఇది చాలా గ్రాండ్ సారీస్ అండి. ఇది కూడా చూడొచ్చు మీరు, ఇలా డిజైనర్ ఇలా డిజైన్ పెట్టాను నేను, చూడొచ్చు. చాలా బాగుందండి ఇది డిజైన్ చెప్పాలంటే. అంటే పట్టూస్ లో కొంచెం న్యూ ఐటమ్ కలెక్షన్స్ కావాలంటారు కదా కస్టమర్స్ కి, సో వాళ్ళ కోసం ఇలాంటి కలెక్షన్ చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి మన బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మన బ్లౌజ్ అండి, ఇది చూడొచ్చు, కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఇచ్చేసారనమాట. సో ఇంకా చాలా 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 వెరైటీస్ ఉన్నాయండి. కస్టమర్స్ కూడా లైవ్ పర్చేసింగ్ చేస్తున్నారు. సో వాళ్ళని మనం ఎక్కువగా డిస్టర్బ్ చేయలేము. సో ఇప్పుడు మనం ఏం చేద్దాం, వీడియోస్ ఇక్కడే ఎండింగ్ చేద్దాం, ఓకేనా? సో ఇంకా మోర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ కాండి, ఓకేనా? సో I hope ఈ కలెక్షన్ మీకు చాలా నచ్చింది అనుకుంటా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, నెక్స్ట్ బ్యూటిఫుల్ వీడియోతో పాటు. అంతవరకు take care and bye.